ఈరోజు ఎలాగైనా భార్య అంటే ఎంత గొప్పదో మా ఆయన నోటి వెంట చెప్పించాను. ఆయన ఒక ప్రశ్న అడుగుతాను నేను. ఏమండి, సతీ సావిత్రి జీవిత చరిత్ర గురించి మీకు తెలుసు కదండి?
తెలుసు.
ఆవిడ చరిత్ర నుంచి మీకు ఏమర్థమైంది?
ఏముంది, భార్య నుంచి భర్తని ఆ యముడు కూడా కాపాడలేడని తెలుసుకున్నాను.
ఛ, మీరు ఇంకెప్పటికీ అర్థం చేసుకో.
నాన్న, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఏం చేస్తా?
ఆ ఆనందంలో పిచ్చెక్కి గంతులేసేస్తానమ్మా.
ఆ భయంతోనే నేను ఫెయిల్ అయిపోయాను నాన్న.
కంటి చూపుతో చంపేస్తా.
ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగు.
మీరు రోడ్డు మీద వెళ్తూ ఉన్నారనుకోండి, ఒక అందమైన అమ్మాయి మిమ్మల్ని చూసి నవ్వుతోందనుకోండి, మీరేం చేస్తారు?
క్లియర్గా లేదు ప్రశ్న.
క్లియర్గా లేకపోవడం ఏంటి? అంతా బాగానే అడిగానే, ఏమైంది?
ఆ సమయంలో నువ్వెక్కడున్నావో కూడా చెప్పాలి కదా.
నాన్న, మీ కాలంలో 4G 5G లేదు కదా నాన్న, మీకు ఎలా గడిచేది?
అప్పట్లో 4G 5G లేదమ్మా, 3G అంతా.
అంటే?
3G అంటే మాతాజీ పితాజీ గురూజీ ముగ్గురు కలిపి లాగిపెట్టి ఒకటి కొడితే అన్ని నెట్వర్క్లు ఆన్ అయిపోతాయి.
ఏమండి?
ఏంటి ఏంటి ఏమైంది అంత కోపంగా వస్తున్నావే?
నిన్న లత మన ఇంటికి వస్తే ఏమని మాట్లాడారు?
నేనేమన్నాను? మర్యాద కొద్దీ మాట్లాడాను.
అదే మర్యాద కొద్దీ ఏం మాట్లాడారు అంటున్నా.
ఎవరైనా టిఫిన్ టైంకి వస్తే ఏమంటాం?
టిఫిన్ చేద్దాం రండి అంటాం.
అలాగే లంచ్ టైంకి వస్తే ఏమంటాం?
భోజనం చేద్దాం రండి అంటాం.
మరి మీ ఫ్రెండ్ నేను రాత్రి పడుకునే టైంకి వచ్చింది, అందుకనే పడుకుందాం రండి అన్నాను. మా తప్పే ఉంది ఇందులో?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి హిందీలో నంబర్స్ చెప్తాట మీకు, వినండి. చెప్పమ్మా.
1 2 3 4 5 6 8 9 10.
వావ్, సాత్ మర్చిపోయాడు. ఎలా ఉందో మీరు మాకు కమెంట్ బాక్స్లో సెండ్ చేయండి. ఏమండి, తిరుపతి వెళ్ళి చాలా రోజులైంది కదా, టికెట్ బుక్ చేయండి. తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూద్దాం.
టీటీడీ ఛానల్ పెట్టుకో.
దేవుణ్ణి చూడడానికి వెళ్ళడానికి కూడా ఎంత రిక్వెస్ట్ చేయాలో మిమ్మల్ని, ఏంటో.
ఏమే ఆకలేస్తుంది, స్నాక్స్ ఏమైనా చేయొచ్చు కదా.
అభిరుచి ఛానల్ పెట్టుకోండి.
టీటీడీకి అభిరుచియా?
సురేష్ ఏ నాకేం రాలేదే, నాకేం రాలేదే. సౌండ్ తేజ నువ్వు అడ్రాక్ రే. ఒరే నువ్వు రాకరా కెమెరా.
ఎవరో అయిపోయారు పాపం. మమ్మల్ని మోసం చేస్తావే.
ఏమండోయ్, పక్కింటి వాళ్ళ అమ్మాయి లెక్కల్లో 100కి 99 మార్కులు తెచ్చుకుంటా, విన్నారా?
అవునా? ఆ మిగతా ఒక్క మార్కు ఎవరికి ఇచ్చిందిట?
మీ అమ్మాయికి వచ్చిందట ఒక్క మార్కు. ఏమండి, లేచి కొంచెం కాఫీ పెట్టండి.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది.
ఇక నా వల్ల కాదే.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక నా వల్ల కాదే, లాయర్ దగ్గరికి వెళ్తున్నాను విడాకులు ఇచ్చేయడానికి.
అదేంటండి, ఏమైంది?
కర్మ కర్మ, అదే జీవితం అని.
విడాకులు ఇస్తానని ఎవరో లాయర్ దగ్గరికి వెళ్ళినట్టున్నారు.
వెళ్ళాను. అక్కడ వెళ్ళేసరికి లాయర్ గారు అంట్లు తోముతున్నారు. ఏమేం లే లే, నీ ఫోన్కి ఎవరో బ్యూటిఫుల్ అని మెసేజ్ పెట్టారు చూడు.
ఉండండి, అది బ్యూటిఫుల్ కాదు, బ్యాటరీఫుల్. పడుకోండి ఇంకా. ఏమండి, కరెంటు బిల్లు కట్టాలండి.
కుక్కను కూడా వస్తాయి,
ఏమండి, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలండి.
కుక్కను కూడా వస్తాయి.
ఏమండి,
ఏంటే ఇది?
అదేనండి, అస్తమానం కుక్కలేం కొడతారులే ఒక్కొక్క దానికని చెప్పి లిస్ట్ రాసుకొచ్చేసాను. చాలండి మరీని.
హలో, హెడేక్గా ఉంది, కొంచెం కాఫీ పెట్టు, ఈలోగా రిఫ్రెష్ అయ్యి వస్తాను.
నాకు వంట రాదని మీకు తెలుసు కదండి.
దాందే ఉంది, గిన్నెలో పాలు పోసి స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టు. ఏంటి అర్థమైందా? ఏంటి?
సిమ్లో పెట్టమన్నారు కానీ సిమ్ 1 సిమ్ 2 అని చెప్పలేదు కదండి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నీకు వంట రాదన్నప్పుడు కూడా నాకు బాధే లేదే, కానీ నువ్వు సిమ్ 1 సిమ్ 2లో పెట్టాలా అని అడిగావు చూడు, దానికి మాత్రం.
రేపు పూజకన్నీ సిద్ధం చేసేసుకున్నాము. పేరెంటానికి కూడా అన్నీ రెడీ. తాంబూలాలు, శనగలు ఏమిస్తే బాగుంటుందంటావు? సరే, ఓ పని చేద్దాం, ఈయన్ని అడుగుదాం, ఆయన ఐడియా ఇస్తారు.
ఏమండి, రేపు పేరెంటానికి అన్నీ సిద్ధం చేసేసాను. పేరెంటాళ్ళు వచ్చిన వాళ్ళకి పసుపు కుంకాలు ఇవ్వడానికి కూడా సిద్ధం చేసేసాను. దాంతోపాటు ఇంకేం ఇస్తే బాగుంటుందండి?
నా ఫోన్ నెంబర్ ఇచ్చి.
ఏంటి?
నీ పేరేంటనా?
అగ్గి పెట్టే.
అగ్గిపెట్ట? అగ్గిపెట్టండిరా నాయన. తల్లి నీ పేరేంటే?
బేచక్క.
చక్ర. అయ్యా బుడ్డోడా నీ పేరేంట్రా?
చిచ్చుబుడ్డి.
చిచ్చు బుడ్డా. నీ పేరేంటక్క?
రెయిన్బో మతాబ్.
రెయిన్బో మతాబా. నీ పేరక్క?
లక్ష్మీ బాంబ్.
లక్ష్మీ బాంబే. నువ్వేంటక్క ఎంత హైట్ ఉన్నావు? నీ పేరేంది? రాయలసీమ బాంబ్.
హలో, చెప్పవే.
హలో, ఏమండి, ఏమైందండి మీకు? మామయ్య గారు ఫోన్ చేసి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశాను ఇవన్నీ అంటారేంటి? మీకు ఏమైంది? నిన్న రాత్రి కదా మాట్లాడారు నాతో ఫోన్లో మీరు.
ఏం లేదే, ఓ వారం రోజుల నుంచి నువ్వు లేవు కదా, అందుకని రోజు అర్ధరాత్రి దాకా నెట్ చూస్తున్నాను. బ్యాలెన్స్ అయిపోయింది, రాత్రి 9ంటికే పడుకుని పోయాను. దానికి కంగారు పడి నాన్నగారు వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు, అంతే.
అవునా? అవునా, చెప్తానుండండి మీ పని, ఇవాళొచ్చి చెప్తాను మీ పని. పెట్టండి ఫోను. పోండి.
పోవే.
A few moments later.
ఏంటండి మీరు, మనం గొడవ పడినంత మాత్రాన ఎవరైనా ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టేస్తారా? ఏదైనా మనలో మనమే ఉండాలి, మీరు గుండెల్లో దాచుకోవాలి, అంతేగాని ఇలా బయట పెట్టేస్తారా?
ఏమైంది ఇప్పుడు?
ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టేస్తారా?
కోపం అనేది కళ్ళల్లో ఉండాలి, బాధ అనేది గుండెల్లో ఉండాలి. ఇది పాతకాలం నుంచి వస్తున్నది.
మరి ఇప్పుడైతే ఏంటి?
ఇప్పుడైతే కోపం వస్తే ఫేస్బుక్లో పోస్ట్ ఉండాలి, బాధ వస్తే వాట్సాప్లో స్టేటస్ ఉండాలి. ఇది న్యూ ట్రెండ్.
అవునా?